అందరికీ నమస్కారం. మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆత్మకూరు ఎమ్మెల్యే, ఆయనకు మా గురువు గారు కూడా, ఆయనకి నమస్కరించుకుంటూ ఈరోజు చాలా మంచి టాపిక్ ఒకటి ప్రజలకి దాని గురించి అవగాహన వచ్చే విధంగా చెప్పబోతున్నాము. ఆరోగ్యశ్రీలో ఎవరైనా ఫ్యామిలీ మెంబరు ఆల్రెడీ కార్డు ఉండి వాళ్ళ పేరు కానీ అందులో లేకుంటే, లేదా అసలు ఆరోగ్యశ్రీ అనేది లేకుండా వాళ్ళు ఎమర్జెన్సీ సర్వీసెస్కి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అప్పటికప్పుడు ఆరోగ్యశ్రీ ఇవ్వడం కుదరదు కాబట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీ కింద ఇవ్వాలంటే ఎలా చేయాలి, ఈ టాపిక్ గురించి ఈరోజు మనం ప్రజలందరికీ అవగాహన కలిగించడానికి మండలాల్లో కావచ్చు, ఆత్మకూరనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైనా సరే అవగాహన కల్పించడానికి ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. మేము దీన్ని ఒక ఉదాహరణతో చెప్తాను. నిన్న జరిగిన, ఈరోజు ఉదయం జరిగిన సంఘటనతో. సంగం మండలం, ఆత్మకూరు నియోజకవర్గంలో సంగం మండలం మర్రిపాడు గ్రామం నుంచి ఓబులు అనే ఒక వ్యక్తి, పేద కుటుంబం, మరి మేకలు గొర్రెలు కాచుకునే చిన్న కుటుంబం. వారు ఒక ప్రైవేట్ హాస్పిటల్కి ఎమర్జెన్సీ కింద వెళ్ళారు. హార్ట్ అటాక్ వచ్చింది. ఒక 4 రోజుల క్రితం డిసెంబర్ 1వ తేదీ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. అయితే అప్పుడు వాళ్ళకి అవగాహన లేక ఇంజక్షన్ అంతా కలిపి 1 లక్ష రూపాయల బిల్ అయితే పాపం ఆరోగ్యశ్రీలో లేదనేసి వాళ్ళు ఖర్చు పెట్టి చేశారు. 1వ తేదీ బ్రెయిన్ స్ట్రోక్ క్లియర్ అయ్యి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ హార్ట్ స్ట్రోక్ వచ్చింది నిన్న. వాళ్ళు ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నారు. ఒక హాస్పిటల్లో అయితే వాళ్ళని తీసుకోలేదంట పాపం. అది పేరు చెప్పడం ఎందుకులేండి, మళ్ళీ వాళ్ళని ఆ హాస్పిటల్ సంస్థని ఇబ్బంది పెట్టినట్టు అవుద్ది. ఒక పెద్ద హాస్పిటల్ సంస్థ Nellore లో వాళ్ళని తీసుకోలే. తర్వాత ఇంకొక హాస్పిటల్కి వెళ్తే అక్కడ తీసుకున్నారు, కానీ ఆరోగ్యశ్రీ కింద చేయలేమని చెప్పారు స్టాఫ్. ఆరోగ్యశ్రీ కింద చేయలేమని అంటే వాళ్ళు సోంబేర్లు బేసిక్గా. కింద వర్క్ చేసే హాస్పిటల్ యాజమాన్యం అన్నీ బాగానే ఉంటాయి, కింద స్టాఫ్ ఏంటంటే పని ఎక్కడ పడుతుంది అనేసి పాపం వీళ్ళు పేదవాళ్ళు, చదువు లేదని చూస్తానే వాళ్ళు రూపాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుందండి మన సొసైటీలో. పేదవాడిని ఒక రకంగా రిసీవ్ చేసుకుంటారు, కొద్దిగా టక్కు బొక్కు సూటు గీటు వేసుకున్నాని ఒక రకంగా చూస్తారు. వీళ్ళు చూసేదానికి చాలా చదువు లేకుండా పేదగా ఉన్నారు కాబట్టి వాళ్ళని విసుక్కుంటూ ఆరోగ్యశ్రీ లేకపోతే ఏం చేయలేం, మామూలుగా కాపాడుకుంటే కాపాడుకోండి లేకపోతే పోండి అనేసారనమాట. వాళ్ళకి పాపం ప్రాణాపాయ స్థితిలో ఏం చేస్తారు, హార్ట్ ప్రాబ్లం ఉన్నోళ్ళు చేర్చారు హాస్పిటల్లో. సరే, ఇప్పుడు పక్క రోజు మరి గ్రామంలో ఉండే 10 మంది వాళ్ళకి తెలుపుకుంటే ఆ గ్రామంలో మన Telugudesam కార్యకర్త అదరత్ అని ఒక అతను ఉన్నాడు. అతను మనకి ఫోన్ చేయడం జరిగింది. మినిస్టర్ గారి తరపున ఏమన్నా చేయించగలమా, ఎట్లా అన్నా పాపం హార్ట్ అటాక్ వచ్చింది, మొన్న బ్రెయిన్ స్ట్రోక్, వీళ్ళు ఖర్చులు భరించలేరు, ఆరోగ్యశ్రీలో కుటుంబంలో అందరికీ పేర్లు ఉన్నాయి కానీ వాళ్ళ ఫాదర్కి లేవని చెప్పారు, ఫాదర్ పేరు లేదని చెప్పారు, ఎట్లా చేయాలన్నా. ఇప్పుడు దాన్ని ప్రాసెస్ ఏంటంటే నేను నేర్చుకున్నా ఈ 2 రోజుల్లో. నేను నేర్చుకున్నది 10 మందికి చెప్పాలని ఈరోజు వీడియో చేస్తున్నాను. సో గవర్నమెంట్ డాక్టర్స్ని కొంతమందిని, ప్రైవేట్ డాక్టర్స్ మాకు తెలిసిన వాళ్ళ Nellore లో నేను మాట్లాడడం జరిగింది. దీనికి ఒక ప్రాసెస్ ఉందండి.
ఒక లెటరు arogyamitra కింద ఒక లెటరు cmco అంటే చీఫ్ మెడికల్ కాంప్లయన్స్ ఆఫీసర్ అని ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఈ arogyasri కింద ఎవరినైనా పేషెంట్స్ని ట్రీట్ చేయాలంటే ఆ వెరిఫికేషన్స్ అవన్నీ వాళ్ళు చూసుకుంటారనమాట. సో హాస్పిటల్కి ఇట్లా ఎమర్జెన్సీల కింద వచ్చిన వాళ్ళకి ఆరోగ్యశ్రీలో పేరు లేకుండా వాళ్ళు మాత్రం ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళకి ఏం చేస్తారంటే ఈ రేషన్ కార్డులు అవి వాళ్ళకి కానీ ఇస్తే దాని ప్రకారం వాళ్ళు ఒక లెటరు cmco letter, Arogyamitra letter అంటారు దాన్ని, గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యశ్రీలో లేకుండా దానికి ఎలిజిబిలిటీ ఉండి అన్ని అర్హతలు ఉండి arogyasri వచ్చే వాళ్ళకి arogyasri కార్డు లేకుండా ఉంటే హాస్పిటల్లో మిమ్మల్ని విసుక్కొని తరిమేసినా కానీ కొంతమంది సోంబేర్లు పనిచేయాల్సి వస్తుందని వాళ్ళకి arogyamitra లెటర్ ఇవ్వండి అని అడగండి. arogyasri కార్డు లేకుండా అన్ని అర్హతలు ఉండి పేదవారు అయి ఉంటే arogyamitra లెటర్ ఇచ్చి మాకు ట్రీట్మెంట్ ఇవ్వండి అని అడగండి. ఇప్పుడు arogyamitra లెటరు దాని గురించి చెప్పినప్పుడు ఆ స్టాఫ్ ఏం చేశారంటే విసుక్కుంటూ చేస్తాంలే దాన్ని చూస్తాంలే అని చెప్పి ఆ లెటర్ ఒకటి తయారు చేసి వాళ్ళ ఆధార్ కార్డు అవన్నీ పెట్టి ఆ లెటర్ ఇష్యూ చేసి దాని కింద కన్సిడర్ చేసి ట్రీట్మెంటు బిల్లులు దాని కింద చేస్తూ ఉన్నారు. అంటే సొసైటీలో ఇంకా ప్రజల్లో చాలా మార్పు రావాలండి. అంటే ఒక సర్వీస్ ఇచ్చేటప్పుడు పేదవాడు లేనివాడు అట్టడుగు నుండేవాడికి వాడిని ఒక రకంగా ట్రీట్ చేయడం, ఏం వాడు కట్టేది డబ్బులు కాదా, వాడిది శరీరం కాదా, వాడు పోతే వాళ్ళ కుటుంబస్తులు బాధపడరా, వాడిని ఒక రకంగా, కొద్దిగా ఉన్నతంగా ఏదో కొంచెం టక్కు బొక్కు వేసుకున్నవాడిని మాత్రం ఇంకొక విధంగా ఇలా చేయకండి. జనాలు అది హాస్పిటల్కి చెడ్డ పేరు. హాస్పిటల్ యాజమాన్యం కూడా గమనించుకోవాలి, ఉన్న స్టాఫ్ పేషెంట్స్ని ఎట్లా ట్రీట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ పేదవాళ్ళకి నువ్వు arogyamitra లెటర్ ఇచ్చి నీకు ప్రాసెస్ తెలుసు కదా, arogyamitra లెటర్ అనేది ఉంది, ఈ విధంగా మిస్ అయిన ఆరోగ్యశ్రీలో మిస్ అయిన మెంబర్ని యాడ్ చేసి ట్రీట్మెంట్ చేయొచ్చు అని తెలుసు కదా. తెలిసినా కూడా వాళ్ళని ఎందుకు పాపం అట్లా ఇబ్బంది పెట్టడం. ఇలా హాస్పిటల్ యాజమాన్యం కూడా వాళ్ళ స్టాఫ్కి ఒక కౌన్సిలింగ్ అనేది ఇవ్వండి. వచ్చిన పేదవాళ్ళని ఈ విధంగా ఇబ్బంది పెట్టబాకండి, సోంబేరితనంతో పనిచేయొద్దు. వాళ్ళకి arogyasri పరంగా ఏమన్నా ఆల్టర్నేటివ్స్ ఉంటే, ప్రత్యామ్నాయం ఏదన్నా ఉంటే, ఆల్టర్నేటివ్ వేస్ ఉంటే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా వాళ్ళకి హెల్ప్ చేయాలి. కానీ చేసుకుంటే చేసుకోండి లేకపోతే లేదు అంటే ఒక లెటరు 5 నిమిషాలు టైప్ చేసేదానికి నువ్వు పాపం వాళ్ళ చేత లక్షలు కట్టించాలంటే అది ఎంతవరకు కరెక్టు? సమాజంలో మార్పు రావాలి ఫస్ట్. అందువల్ల ఇది నేను ఒక ఉదాహరణ తీసుకొని చెప్తున్నాను అనమాట. సో మళ్ళీ దీన్ని ఒక సమరైజ్ చేసి ఒక కంక్లూజన్ కింద చెప్తాను. arogyasri ఎలిజిబిలిటీ ఉండి రేషన్ కార్డు ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి ఎమర్జెన్సీల కింద నేను చెప్పేది, ఎమర్జెన్సీ అంటే ఉన్నట్టుండి బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ ఏదైనా యాక్సిడెంట్లు అయినప్పుడు వెళ్ళి arogyasri లేకపోయినా మాకు ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి arogyamitra కింద లెటర్ ఇచ్చి, cmco letter అంటారు, ఇచ్చి మాకు ట్రీట్మెంట్ ఇవ్వమని మీరు గట్టిగా అడిగితే వాళ్ళు సోంబేరులు లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చేస్తారు. తర్వాత arogyasri కార్డు ఉండి కుటుంబంలో ఒక మెంబర్ మిస్ అయినా కూడా ఈ పద్ధతిలో ఇంకా ఈజీ అవుద్ది. arogyasri ఆల్రెడీ ఉంది, మా కుటుంబానికి ఎలిజిబిలిటీ ఉంది, ఈ పర్సను మిస్ అయినాడు ఆరోగ్యశ్రీలో, సో ఈ ట్రీట్మెంటు మాకు ఇమ్మనేసి అడగాలన్నమాట. సో ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఉపయోగపడుతుంది. మరొకసారి మా గురువు గారు అయినటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి నమస్కరించుకుంటూ ఈ సెషన్ ఇంతటితో అవగాహన సెషన్ అందరికీ ఉపయోగపడుతుందని భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఉంటాను. జై హింద్.